హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి గంటలమ్మ చెట్టు వీధిలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో అమ్మవారికి ఆషాఢం సారైతే తీసుకువెళ్తున్నారనమాట. ఇక్కడ మహిళలందరూ ఎంత చక్కగా రెడీ అయ్యి ఊరేగింపుకి సిద్ధంగా ఉన్నారో కదండి. ఇక్కడ అంతేకాకుండా ఆషాఢ పట్టి 102 రకములతో 108 మంది మహిళలచే అమ్మవారి నగరోత్సవం అయితే ఎంతో చాలా ఘనంగా అయితే జరిగిందనమాట. ఇంతమంది మహిళలచే ఊరేగింపు చాలా చక్కగా అయితే జరిగింది. ఇక్కడ చూస్తున్నట్లయితే మీరు ఇక్కడ వచ్చేసి శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానం మీదుగా వెళ్ళి ఆ తర్వాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అక్కడి నుంచి ఊరేగింపు అయితే మళ్ళీ తిరిగి అమ్మవారి temple వరకు అయితే ఇంతమంది మహిళలచే ఊరేగింపు అయితే జరిగిందండి. చాలా చక్కగా అయితే జరిగిందనమాట. వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా ఈ వీడియోలో పంతులు గారు అమ్మవారి గురించి ఎంత చక్కగా వివరించారు అనేది కూడా చూసేయండి. వీడియో మాత్రం ఎవ్వరూ స్కిప్ అయితే చేయమాకండి, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. అండ్ అంతేకాకుండా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. అమ్మవారి నామం చెప్తూ నగర సంకీర్తన చేస్తూ ఊరేగింపు అయితే చాలా చక్కగా అయితే జరిగిందండి. అండ్ అంతేకాకుండా లాస్ట్లో అమ్మవారి ముందు అమ్మవారి పాటలతో కోలాటం అయితే వేశారనమాట. అది కూడా ఎవ్వరూ స్కిప్ చేయకుండా చూడండి. ఆ అమ్మవారికి కోలాటం ఎలా వేశారు అనేది కూడా చూసేయండి.
కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై,
సెల్ఫీతో దిగుదాం మళ్ళీ.
కన్యకా పరమేశ్వర అమ్మవారికి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి జై వాసవాంబ జై జై,
జై, జై, జై, కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, అంబ జై జై, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై.
కన్యకాంబ జై, కన్యకాంబ జై జై, కన్యకాంబ జై జై. కన్యకాంబ జై జై.
వాసవాంబ జై జై.
కన్యకాంబ జై జై.
వాసవాంబ జై జై.
కన్యకాంబ జై జై.
చూసారు కదండి, అమ్మవారి ఊరేగింపు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం వరకు అయితే వచ్చిందనమాట. ఇక్కడ అమ్మవారి temple లోపలికి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శించుకొని మనం తీసుకొచ్చిన సారె మొత్తం అమ్మవారికి కూడా చూపించి ఒక్కసారి ఆ తర్వాత మనం టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు ఊరేగింపు అంతా ఎంత చక్కగా జరిగింది అనేది చూసేయండి.
కన్యకాంబ జై జై. కన్యకాంబ జై జై. వాసవాంబ జై జై.
కన్యకాంబ జై జై. వాసవాంబ జై జై.
కన్యకాంబ జై జై. కన్యకాంబ జై జై. కన్యకాంబ జై జై. కన్యకాంబ జై జై.
వాసవాంబ జై జై.
వాసవాంబ జై జై. వాసవాంబ జై జై.
కన్యకాంబ జై.
అమ్మవారికి మీ మొక్కు తీర్చుకుంటున్నట్టుగా ఆషాఢ మాస పట్టికి తీసుకొచ్చామమ్మా. మమ్మల్ని చల్లగా చూడాలి, పుర ప్రముఖులందరూ కూడా బాగుండాలని కోరుకోండి. మీరు ఒక్కలే కాదు, మీ ఇంటి వాళ్ళు, మీ పక్కన వాళ్ళు, మీ ముందు.
వాసవాంబ జై జై. వాసవాంబ జై జై. వాసవాంబ జై జై. ఒక ప్రదక్షిణమ్మ, ఒక ప్రదక్షిణ. వాసవాంబ జై జై. వాసవాంబ జై జై. మీ ప్లేట్స్ మీ ముందు వాళ్ళు ఎక్కడ పెట్టారో అక్కడ పెట్టండి. వాసవాంబ జై జై. సార్.
వందే గురు పరంపరాం అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరాం వ్రతాం మయూకైః అహమిత్యేహ విభావయే భవానీ. జై వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి. ఈ రోజు లోకాలకి కూడా ఆవిడ అధిపతి. అఖిల లోక పవిత్ర గోత్రోద్భవి అచింత్యాద్భుత నిశ్చయ యవ్వన స్వభావలావణ్య రత్నాకరి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి విజయీ భవ దిగ్విజయీ భవ. చూడండమ్మా, ఋషులు ఏమని పొగుడుతూ ఉన్నారో మన అమ్మవారిని, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని. అచింత్యాద్భుత నిత్య యవ్వన స్వభావ లావణ్య రత్నాకరి అఖిల లోక పవిత్ర గోత్రోద్భవి అని అమ్మవారిని పొగుడుతూ ఉన్నారు. ఈ రోజు ఆషాఢ మాసం, అందులో శుక్రవారం, మూడవ శుక్రవారం అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. తర్వాత అందరూ కూడా అమ్మవారికి చక్కగా భక్తి శ్రద్ధలతో, భక్తి అంటే ఎలాంటిది అంటే ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తవాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతి నమసరాక్షసాంతకం. అంటే మీరందరూ చదువుకునే ఉంటారు. హనుమంతుడు కూడా అక్కడికి వెళ్ళి ఎక్కడో చివరన కూర్చుని ఉంటాడట. మన అందరిలాగా ముందుకు రాడు హనుమంతుడు. ఎక్కడో చివరన కూర్చుని అంతా కూడా ఆ స్వామివారి యొక్క కింద మట్టి తీసుకుని హనుమంతుడు నెత్తి మీద వేసుకు వెళ్తాడు. అంత భక్తి హనుమంతుడిది. ఆయనలో మనం సుఖం కాబట్టి మనం కూడా మాట్లాడకుండా చక్కగా అమ్మవారికి కుంకుమ పూజ జరుగుతుంది. తర్వాత బయట కూడా హారతి పూజ సమర్పణ అన్ని జరుగుతూ ఉంటాయి. చక్కగా అమ్మవారిని చూడండి.
చూశారు కదండి అమ్మవారికి ఊరేగింపు ఎంత చక్కగా జరిగిందో అనేది. అండ్ అంతేకాకుండా ఆ తర్వాత temple లోపలికి వచ్చాక ఇక్కడ వచ్చేసి చూస్తున్నట్లయితే మనకి అమ్మవారికి తెచ్చిన సారె మొత్తం పూలు, గాజులు, పండ్లు, స్వీట్స్, హాట్స్, అలాగే అమ్మవారికి చీరలు, జాకెట్ ముక్కలు అన్నీ అయితే తెచ్చారు కదండి. అవన్నీ కూడా ఇక్కడైతే పెట్టారు. ఒక్కసారి అయితే చూసేయండి. అండ్ అంతేకాకుండా వీడియో అనేది ఎవ్వరూ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి అమ్మవారి ముందు కోలాటం కూడా వేశారనమాట. మహిళలందరూ అమ్మవారి నామం చెప్తూ ఎంత చక్కగా కోలాటం వేశారనేది కూడా చూసేయండి. ఇక్కడైతే అమ్మవారికి పూలతో అభిషేకం అయితే చేస్తున్నారు, చూసేయండి. అమ్మవారికి తెచ్చిన పూలు మొత్తం అమ్మవారి మీద అభిషేకం లాగా అయితే పోస్తున్నారనమాట. అది కూడా చూసేసి తర్వాత కోలాటం వీడియో కూడా చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ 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 జై జై,
కన్యకాంబ జై జై,
వాసవాంబ జై జై,
కన్యకాంబ జై జై.
వాసవాంబ జై జై. ప్రసన్న అక్కడ నుంచి.
జై శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి, లలితా త్రిపుర సుందరమ్మ వారికి, లలితా త్రిపుర సుందరమ్మ వారికి, మహాలక్ష్మీదేవి అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి.
అమ్మా వెళ్ళు. ఇప్పుడు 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 రా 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 అమ్మ వెళ్ళు.
అమ్మా ఇది నేను వెళ్తా. ఇది అమ్మా. లాలమ్మ. వెళ్ళు వెళ్ళు.